Hi friends, welcome to KNR Academy. Psychology test number 3. 1. ఈ క్రింది వానిలో ఏది ప్రజ్ఞ అవుతుంది? 1 జ్ఞానము, 2 నైపుణ్యము, 3 స్మృతి, 4 ఏది కాదు. Choose the correct answer. Next రెండో క్వశ్చన్, ఈ క్రింది వానిలో ప్రజ్ఞ అనగా? 1 విద్యార్థిలో ఉండే గ్రహణ శక్తి, 2 అభ్యసించగలిగే సామర్థ్యం, 3 ప్రయోజనాత్మకంగా వ్యవహరించగలిగే సామర్థ్యం, 4 పైవన్నీ. Choose the correct answer. Next మూడో క్వశ్చన్, గిల్ఫర్డ్ ప్రతిపాదించిన స్వరూప నమూనా సిద్ధాంతంలో ప్రచాలకం కానిది? 1 అంతర్భావాలు, 2 స్మృతి, 3 సమైక్యాలోచన, 4 విభిన్న ఆలోచన. Choose the correct answer. Next fourth question, అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞలతో పాటు థార్న్డైక్ ప్రతిపాదించిన మరొక ప్రజ్ఞ ఏది? 1 సాధారణ ప్రజ్ఞ, 2 నిర్దిష్ట ప్రజ్ఞ, 3 సాంఘిక ప్రజ్ఞ, 4 ప్రత్యక్ష ప్రజ్ఞ. Choose the correct answer. Fifth question, ఈ క్రింది వానిలో వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్ష కానిది ఏది? 1 బినే సైమన్, 2 వెక్స్లర్ పరీక్ష, 3 భాటియా ప్రజ్ఞామాపని, 4 ఆర్మీ బీటా పరీక్ష. Choose the correct answer. దీనికి సంబంధించిన కీ మనకు కామెంట్ సెక్షన్లో పెట్టడం జరుగుతుంది. అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. మన KNR academy ఛానల్ని తప్పనిసరిగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.